అధ్యాయం ముప్పై ఎనిమిది. అర్జునుడు సమీపములోని వారణావత నగరము ఎక్కువ దూరము లేనందున అక్కడకు వెంటనే చేరుకోవాలి అని అనెను. ఆ విధముగా పాండవులు మరియు కుంతి ప్రయాణిస్తుండగా హిడింబి కూడా వారిని అనుసరించసాగెను. అది చూసిన భీముడు ఆగ్రహముతో, ఈ రాక్షసులు కపటులు, ప్రతీకారము తీర్చుకొను విషయములో మరింత కపటులు అని పలికెను. అలా పలుకుతూ అతడు వెనక్కు తిరిగి హిడింబిపైకి చేతిని ఎత్తెను. యుధిష్ఠిరుడు వెంటనే తన సోదరుడిని వారిస్తూ స్త్రీలపై ఎన్నడూనూ చేయి చేసుకోరాదనే విషయమును గుర్తు చేసెను. అప్పుడు హిడింబి కుంతీదేవిని ఇలా ప్రార్థించెను. ఓ పుణ్యవతి, నేను నా మనస్సును పూర్తిగా నీ పరాక్రమవంతుడైన కుమారునికి అర్పించితిని. దయచేసి మా వివాహముకు అంగీకరింపగలరు. అతడు లేకుండా నేను జీవితమును కొనసాగింపలేను. నేను మీ కుమారుని తీసుకువెళ్ళి కొద్ది రోజులలోనే తిరిగి వచ్చేదనని హామీ ఇస్తుంటిని. అంతేకాకుండా మీరు ఏదైనా ఆపదలో చిక్కుకొని ఉన్నప్పుడు నన్ను తలచుకొనిన వెంటనే నేను మీ ఎదుటకు వచ్చి కావలసిన సహాయము చేయగలను. యుధిష్ఠిరుడు కుంతి పరస్పరము సంప్రదించుకొని చివరకు పగలంతా హిడింబి భీమునితో గడపవచ్చునని, సూర్యాస్తమయముకు అతడిని తిరిగి తమ వద్దకు తీసుకురావాలని నిర్ధారించిరి. భీముడు అందుకు అంగీకరిస్తూ హిడింబకు ఒక నిబంధనను విధించెను. హిడింబికి పుత్రుడు కలుగనంత వరకు మాత్రమే తాను తనతో ఉండెదనని తెలిపెను. హిడింబి అందుకు అంగీకరించి వెంటనే ఎట్టి ఆలస్యము చేయక విశాలమైన ఆకారముతో భీమునితో ఆకాశ మార్గాన వెళ్ళిపోయెను. తరువాత హిడింబి ఒక అందమైన రూపమును ధరించి భీమునితో రకరకాల సుందర అరణ్యాలలో, కొండలలో, నదీ తీరాలలో ఒక పుత్రుడు కలుగనంత వరకు క్రీడించెను. తరువాత వారికి ఒక శిశువు జన్మించెను. ఆ శిశువు తన వెడల్పాటి ముఖముతో, దొప్ప చెవులతో, పదునైన కోరలతో చూచుటకు మిక్కిలి భయంకరముగా ఉండెను. అతడు మాయా విద్యలతో జన్మించెను. అతడు జన్మించిన గడియ లోపలే పెరిగి పెద్దవాడయ్యెను. రాక్షస స్త్రీలు గర్భము ధరించగానే సంతానము కలుగును. అతడు రాక్షసులందరినీ మించిన గొప్ప పరాక్రమంతో పెరిగెను. అతనికి తల మీద వెంట్రుకలు లేనందున తల్లిదండ్రులు అతనికి ఘటోత్కచుడు అని నామకరణము చేసిరి. అతడు వికటాకారుడైనను పాండవులందరికీ ప్రియమయ్యెను. నిజమునకు అతడు ఆరవ సోదరునిగా ఉండెను. ఘటోత్కచుడు జన్మించగానే హిడింబి నియమానుసారము వెళ్ళిపోయెను. ఘటోత్కచుడు కూడా స్మరించినంతనే ఎదుటకు వచ్చెదనని పాండవులకు హామీనిస్తూ వెళ్ళిపోయెను. నిజమునకు కర్ణుడు ప్రయోగించు అజేయాస్త్రము కొరకు ఇంద్రుడు ప్రత్యేకించి ఈ ఘటోత్కచుని సృష్టించెను. కర్ణుడు అజేయాస్త్రమును తన నుండి పొందునని ఇంద్రునికి తెలుసు కనుక తన పుత్రుడైన అర్జునుని రక్షణ కొరకు ఈ ఏర్పాటు చేసెను. పాండవులు ఒక అరణ్యము నుండి మరొక అరణ్యములోకి ప్రవేశిస్తూ దారిలో జింకలను వేటాడుతూ తమ ప్రయాణమును కొనసాగింపిరి.
ఇలా వారు పాంచాల, త్రిగర్త, మత్స్య మరియు కిచక వంటి అనేక రాజ్యాలను దాటుకు వెళ్ళిరి. జటలతో చెట్ల నారలను మరియు మృగ చర్మాలను ధరించి చూచుటకు ఋషులుగా కనిపించసాగిరి. ఒకరోజు కుంతి మరియు పాండవుల ఎదుట వ్యాసదేవుడు హఠాత్తుగా ప్రత్యక్షమయ్యెను. వారితో వ్యాసుడు ఇలా పలికెను: నా దివ్య దృష్టితో దుర్యోధనుడు మోసపూరితముగా మిమ్మల్ని ఎలా హస్తిన నుండి బహిష్కరించెనో గ్రహించితిని. నా దృష్టిలో మీరు కౌరవులు సమానమే. ఏమైనాను నేను మీ శ్రేయోభిలాషిని కనుక మీరు నా రక్షణలో సురక్షితులుగా భావింపవలెను. ఇప్పుడు మీరు ఇక్కడకు సమీపములోని ఏకచక్రపురమును చేరుకొనుము. అక్కడ మీరు తిరిగి నా రాక కొరకు వేచి చూస్తూ అజ్ఞాతముగా ఉండగలరు అనెను. వ్యాసదేవుడు వారిని అడవిలో నడకదారిలో తీసుకువెళ్తూ కుంతిని ఓదార్చుతూ అతడు ఆమెతో ఇట్లనెను: తల్లి, నీవు నిశ్చింతగా ఉండుము. యుధిష్ఠిరుడు ఒకరోజు ఈ సంపూర్ణ ధరిత్రికి చక్రవర్తి అవుతాడు. కనుక ఇప్పుడు ఈ కష్టాలకు అధైర్యపడవద్దు. వ్యాసుడు ఏకచక్రపురములోని ఒక బ్రాహ్మణుని గృహమున వారిని విడిచి వెళ్ళిపోయెను. పాండవులు బ్రాహ్మణుని ఇంటిలో నివసించసాగిరి. పగలు వారందరూ కలిసి భిక్షాటనకు వెళ్ళేవారు. సాయంకాలము ఐదుగురు సోదరులు యాచన చేసి తెచ్చిన భిక్షను తల్లికి సమర్పించేవారు. కుంతి అందులో సగభాగము భీమునికి పంచి మిగతా దానిని ఇతర పుత్రులకు పంచేది. ఇంతటితో ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాను. ఇంకా మరిన్ని విషయాలను తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.